గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఆదిలాబాద్ జిల్లా తలమడుగు సహకార సంఘం విధులు నిర్వహించి బదిలీపై వెళ్తున్నారు సీఈఓ మోతి శ్రీనివాస్ కు ఉపాధ్యక్షులు నల్ల పద్మాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ వేడుకలు సన్మానం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యక్షులు నల్ల పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ సహకార సంఘంలో సీఈఓగా స్మూతి శ్రీనివాస్ చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. తదనంతరం వారికి శాలువాతో ఘనంగా సన్మానించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం సభ్యులు, రైతులు, ఉపాధ్యక్షులు, సంఘ సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాలే, తలమడుగు సిఓగా ఎనిమిది సంవత్సరాలే. అందరి డైరెక్టర్లు, మరి మీడియా మిత్రులు, రైతులు, నాతోటి ఉద్యోగులు ఇన్ని రోజులు నాకు సహకరించి ఈ యొక్కానికి ట్రాన్స్ఫర్ అయింది. కావున తలమడుగు నుంచి అక్కడి నుంచి మరి కేశవ్ గారి ఉద్యోగం చేసినంత బాధ్యత తీసుకొని సంఘం ఐదు కోట్ల బిజినెస్కు వారు సహకరించారు.
అయిన సందర్భంలో ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలందరికీ, రుయ్యాడి గ్రామస్తులు, మా డైరెక్టర్లు మరియు పత్రికా ప్రతి కమస్కం అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
సహకార సంఘం తలమడుగు విశిష్టమైనటువంటి రైతులకు అనుసంధానమైనటువంటి ఈ సంఘంలో ఉన్న మన మేము అప్పుడు మామ అనే పిలుచుకుంటాం శివ సార్ గారిని. బదిలీగా వెళ్తున్న కాంసికి మన మన కొత్తగా వస్తున్న మన ఈ డెవలప్ చేస్తూ అన్ని తీరాలుగా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు.
సహాయ సహకారాలు అందించి ముందు ముందు సహకార సంఘంని, తలమడుగు సంఘంని అభివృద్ధి పథంలో నడిపించుటకు పాలకవర్గ సభ్యులు సహకారం అవసరము. అలాగే మీ అందరి సహ సహాయ సహకారాలు ఉంటే సంఘంని ఇదే విధంగా మన సీనన్న ఎట్లా అభివృద్ధి పథంలో నడిపిండో దాన్ని అదే విధంగా అభివృద్ధి పథంలో నడుపుదామని కోరుకుంటూ.
పనిచేసినటువంటి మన మోతే శ్రీనివాస్ గారు వాళ్ళ డిపార్ట్మెంటల్ పరంగా ట్రాన్స్ఫర్స్ కావడం జరిగింది.